Welcome to our channel. ఈరోజు మనం Medieval Indian History, మధ్యయుగ భారతదేశ చరిత్ర అనే సబ్జెక్ట్లోని ఢిల్లీ సుల్తానులు అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, ఢిల్లీ నగరాన్ని నిర్మించినది ఎవరు? ఆన్సర్ సి తోమర్ వంశస్థులు. నెక్స్ట్ క్వశ్చన్, బాల్బన్ ఏ వంశానికి చెందినవాడు? ఆన్సర్ బి బానిస వంశానికి చెందినవారు బాల్బన్. నెక్స్ట్ క్వశ్చన్, తుగ్లక్ వంశ స్థాపకుడు ఎవరు? Answer is B Ghiyasuddin Tughlaq. Next question, ఢిల్లీని పాలించిన ఏకైక మహిళ రజియా సుల్తానా ఎవరి కుమార్తె? ఆన్సర్ ఏ ఇల్తుత్మిష్, ఇతని కుమార్తె రజియా సుల్తానా. నెక్స్ట్ క్వశ్చన్, ఢిల్లీ సుల్తాన్ల మొదటి రాజధాని? Answer B Lahore. Next question, Delhi వంశస్థుల వరుస క్రమం? ఆన్సర్ is C ఢిల్లీని ఐదు వంశాలు పరిపాలించాయి. ఫస్ట్ వన్ బానిస వంశం, తర్వాత ఖిల్జీ వంశం, తుగ్లక్, సయ్యద్, చివరగా లోడీ వంశం. ఈ ఐదు వంశాలు కూడా ఢిల్లీని పరిపాలించాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఢిల్లీ సుల్తాన్ల వంశాలు వాటి స్థాపకులు? ఆన్సర్ is a బానిస వంశం అనేది కుతుబుద్దీన్ ఐబక్ స్థాపించారు బానిస వంశాన్ని. నెక్స్ట్ ఖిల్జీ వంశాన్ని జలాలుద్దీన్ ఖిల్జీ, అలాగే సయ్యద్ వంశాన్ని ఖిజర్ ఖాన్, అలాగే లోడీ వంశాన్ని బహలాల్ లోడీ. వీళ్ళు ఈ యొక్క రాజవంశాలు వాళ్ళ యొక్క స్థాపకులు. నెక్స్ట్ క్వశ్చన్, పృథ్వీరాజ్ చౌహాన్ను పృథ్వీరాజ్ చౌహాన్ను మహమ్మద్ గోరీ ఓడించిన యుద్ధం? ఆన్సర్ బి రెండో తరైన్ యుద్ధం. ఇది పదకొండు వందల తొంభై రెండులో ఈ యుద్ధం జరిగింది, రెండవ తరైన్ యుద్ధం. నెక్స్ట్ క్వశ్చన్, దక్షిణ భారతదేశాన్ని జయించడానికి మాలిక్ కాఫర్ ఆధ్వర్యంలో సైన్యాన్ని పంపిన ఢిల్లీ సుల్తాన్? Answer D Alauddin Khilji. Next question, అల్లావుద్దీన్కు సంబంధించి సరికాని అంశం? ఆన్సర్ డి రాజధాని మార్పిడి. నెక్స్ట్ క్వశ్చన్, మధ్య ఆసియా పాలకుడైన తైమూర్ దండయాత్రలను మధ్య మధ్య ఆసియా పాలకుడైన తైమూర్ దండయాత్రలను ఎదుర్కొన్న వంశం? ఆన్సర్ డి తుగ్లక్ వంశం. నెక్స్ట్ క్వశ్చన్, వ్యవసాయ సంస్కరణలు ప్రవేశపెట్టిన సుల్తాన్? Answer C Muhammad bin Tughlaq. ఇతను వ్యవసాయ శాఖను కూడా ప్రత్యేక అనే ప్రత్యేక శాఖను ప్రవేశపెట్టారు. నెక్స్ట్ క్వశ్చన్, మహమ్మద్ బిన్ తుగ్లక్కు మహమ్మద్ బిన్ తుగ్లక్కు సరిపోలని అంశం? ఆన్సర్ డి పైవేవి కాదు. ఇతను మహమ్మద్ బిన్ తుగ్లక్ అనే గొప్ప విద్వాంసులు, గొప్ప యుద్ధవీరుడు, రాగి నాణ్యాలు ప్రవేశపెట్టారు ఈ యొక్క మహమ్మద్ బిన్ తుగ్లక్. నెక్స్ట్ క్వశ్చన్, సైనిక అవసరాల కోసం బానిసలను కొనుగోలు చేయడాన్ని బందీగాన్ అంటారు. దీనిని అనుసరించిన ఢిల్లీ సుల్తాన్ల వంశాలు? ఆన్సర్ సి ఖిల్జీ, తుగ్లక్ వంశం. నెక్స్ట్ క్వశ్చన్, సైనిక అవసరాల కోసం బానిసలను కొనుగోలు చేసిన వారు? Answer C Iltutmish. Next question, ఎవరి పాలనా కాలంలో చిహల్ గని సర్దార్లు కీలక పాత్ర పోషించారు? ఆన్సర్ బి ఇల్టుట్మిష్ కాలంలో. నెక్స్ట్ క్వశ్చన్, ఢిల్లీ సుల్తాన్ల పాలనా కాలంలో రైతుల శిస్తు పండించిన పంటలో ఎన్నో భాగం? ఆన్సర్ ఏ ఒకటి బై మూడవ భాగం. నెక్స్ట్ క్వశ్చన్, ఢిల్లీ సుల్తాన్ల పరిపాలనా కాలంలో టంకా, జటాల్ అనేవి? ఆన్సర్ సి నాణేలు.
Next question, Quwwat Quwwat ul Islam మసీదు ఆవరణలో నిర్మించిన కట్టడం? Answer A Qutub Minar Qutub Minar. Next question, సూఫీ సన్యాసి కుతుబుద్దీన్ బక్తియార్ కాకీకి అంకితం ఇచ్చిన కట్టడం? Answer C Qutub Minar. Next question, భారతదేశపు చిలుక అని బిరుదు కలవారు? Answer B Amir Khusrau. Next question, ప్రజలు ఎవరి కాలంలో తమ ఇళ్లలోనే నాణేలను ముద్రించేవారు? Answer D Muhammad bin Tughlaq. Next question, Alai దర్వాజాను నిర్మించిన వారు? Answer B Alauddin Khilji. Next question, అతి తక్కువ మంది సుల్తాన్లు పరిపాలించిన వంశం? ఆన్సర్ సి లోడీ వంశం. నెక్స్ట్ క్వశ్చన్, నేనే ఖలీఫా అని ప్రకటించుకున్న సుల్తాన్? Answer C Mubarak Khilji. Next question, Delhi సుల్తాన్ల కాలంలో ఢిల్లీ సుల్తాన్ల కాలంలో దండయాత్రకు గురైన మొదటి దక్షిణ భారత రాజ్యం? ఆన్సర్ ఏ యాదవ రాజ్యం. నెక్స్ట్ క్వశ్చన్, గుర్రం మీద నుంచి జారిపడి మరణించిన ఢిల్లీ సుల్తాన్? Answer A Qutbuddin Aibak. Next question, దక్షిణ భారతదేశంలో విజయనగరం, బహమనీ రాజ్యాలు ఏ ఢిల్లీ సుల్తాన్ల కాలంలో ఏర్పడ్డాయి? ఆన్సర్ డి మహమ్మద్ బిన్ తుగ్లక్ కాలంలో ఏర్పడ్డాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఎవరి దండయాత్ర భారతదేశ చరిత్రలో ఢిల్లీని వందేళ్లు కోలుకోనివ్వలేదు? ఆన్సర్ సి తైమూర్ దండయాత్ర. లాస్ట్ క్వశ్చన్, యుద్ధ భూమిలో మరణించిన ఏకైక ఢిల్లీ సుల్తాన్? Answer C Ibrahim Lodi. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది ఈ టాపిక్ మీద. కాబట్టి వీటిని ఎవరు వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. అదేవిధంగా ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు పీడిఎఫ్ రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.